మీ సొంతింటి కలను నేడే నిజం చేసుకోండి. అవునండి, ఇది నిజం. ఆదిత్య డెవలపర్స్ వారి ప్రతిష్టాత్మక వెంచర్ ఆదిత్య గ్రీన్ సిటీ పెద్దాపురం. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న మన పెద్దాపురం మున్సిపాలిటీ పరిధిలో సకల సౌకర్యాలతో ఇరవై నాలుగు ఎకరాల సువిశాల green venture Aditya green city Peddapuram. మా ప్రత్యేకతలు: నిమిషాల వ్యవధిలో చేరుకునే ఇంటర్నేషనల్ స్కూల్స్, కార్పొరేట్ విద్యా సంస్థలు, ఆధ్యాత్మిక చింతనకు అందుబాటులో వివిధ దేవాలయాలు, అతి చేరువలో కార్పొరేట్ హాస్పిటల్స్, హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో డిటిసిపి లేఅవుట్, విశాలమైన అరవై మరియు నలభై అడుగుల సీసీ రోడ్లు, డ్రైనేజ్ సదుపాయం, స్ట్రీట్ లైట్స్ మరియు ఎలక్ట్రిసిటీ, రెండు లక్షల లీటర్ల కెపాసిటీ ఓవర్ హెడ్ ట్యాంక్ తో ప్రతి ఫ్లాట్ కి వాటర్ పైప్ లైన్, రెండు విశాలమైన పార్కులు, ఓపెన్ ఆడిటోరియం మరియు దేవాలయం, అద్భుతమైన ఎంట్రన్స్ ఆర్చ్, త్వరలో ప్రారంభించనున్న ఇంటర్నేషనల్ పబ్లిక్ స్కూల్, త్వరలో కట్టుబడి ప్రారంభించబడుతున్న అపార్ట్మెంట్ల సముదాయం, గ్రూప్ హౌస్లతో మీ సొంత ఇంటి కల సాకారం. బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. సంప్రదించండి ఆదిత్య గ్రీన్ సిటీ పెద్దాపురం.